రాకెట్కు తోడుగా నింగిలోకి దూసుకెళ్లిన రఫేల్ యుద్ధ విమానాల వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇంతకీ ఆ ఫైటర్ జెట్లను ఎందుకు పంపించారో ఈ స్టోరీలో చూద్దాం. ఐరోపా అంతరిక్ష కేంద్రం ఇటీవల ఓ రాకెట్ ప్రయోగం చేపట్టింది. అయితే అంతా సజావుగా సాగుతున్న సమయంలో అందులో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో ఫైటర్ జెట్లను రంగంలోకి దింపాల్సి వచ్చింది. రాకెట్ దూసుకెళ్తుండగా రైఫల్ యుద్ధ విమానాలు దాని వెంటే వెళ్లాయి. ఫ్రెంచ్ గయానాలోని కరోవ్లో కల ఐరోపా స్పేస్ పోర్ట్ నుంచి జూలై తొమ్మిదిన ఈ ప్రయోగం చేపట్టారు. ముందుగా నిర్దేశించిన సమయం కంటే గంట ఆలస్యంగా Ariane six rocket నింగిలోకి దూసుకెళ్లింది. అయితే కొన్ని నిమిషాల తర్వాత అందులో సాంకేతిక లోపం ఎదురైంది. చివరి పేలోడ్ను విడుదల చేయకుండా నిర్ణీత మార్గం నుంచి రాకెట్ దారి తప్పింది. అప్పటికే అది భూ వాతావరణాన్ని దాటింది. తిరిగి భూ వాతావరణంలోకి తీసుకొచ్చేందుకు శాస్త్రవేత్తలు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. పరిస్థితిని అంచనా వేసిన శాస్త్రవేత్తల బృందం France air and space force సాయం తీసుకుంది. దీంతో ప్రయోగానికి ముందే వాయుసేనా దళం అక్కడ మోహరించింది. మూడు రఫేల్ యుద్ధ విమానాలు, రెండు యూరో క్యాప్టర్ ఫెనిక్స్, జర్మనీకి చెందిన ఒక పూమా ఇన్ఫాంట్రీ ఫైటింగ్ వెహికల్ గాల్లోకి ఎగిరాయి. రాకెట్ ప్రయాణిస్తున్న మార్గంలో ఇవన్నీ రక్షణ వలయంలా వెళ్లాయి. దారి తప్పిన రాకెట్ కారణంగా గగనతలం లేదా భూమిపై ప్రమాదం జరగకుండా ఉండేందుకు వీటిని పంపించారు. అయితే అదృష్టవశాత్తు అలాంటివేవీ లేకుండా రాకెట్ సముద్రంలో కూలిపోయింది. రాకెట్కు తోడుగా వెళ్తున్న వీడియో రఫేల్ జెట్ కాక్పిట్లో రికార్డయింది. వాటిని France air and space force ఇటీవల సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆపరేషన్ విజయవంతమైందని రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది.